Shivudu స్వయంగా చెప్తున్నాడు. దేవతలందరూ వెళ్ళి Shivuడిని అడిగారు. శివపురాణంలో వాక్యం ఇది. స్వామి, నిన్ను ఆరాధించాలి ఆరాధించాలంటారు నిజమే, నిన్ను సులభంగా ఆరాధించాలంటే ఎలా ఆరాధించాలి ఇది అడిగారు. అవునా చూడండి అన్నాడు. ఒక్కసారి కైలాసం Shivudu ఎవరు కనబడలే, సూర్యమండలం కనబడ్డాడు. ఆ సూర్యమండలం మధ్యలో ఆయన కనబడ్డాడు అమ్మవారు. ఇలా సూర్యమండలంలో నన్ను ధ్యానిస్తారో వాళ్ళని నేను అనుగ్రహిస్తానని చెప్పాడు ఇక్కడ. ఇదే మాట పద్మపురాణం శివగీతలో చెప్తాడు. ఎవడైతే సూర్యమండలంలో నన్ను ధ్యానిస్తాడో వాడు చివరికి నాలోనే ఐక్యమవుతాడు అన్నాడు. ఇది కూడా సౌకర్యం, ఎంత బాగుంది. రోగాలు పోగొడతాడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. కానీ రోగాలు పోగొట్టాలంటే సూర్యమండలంలో Shivuడిని ఆరాధించండి. దాని ఒక మంత్రం చెప్తున్నాను అన్నాడు. ధ్యాన శ్లోకం, రుద్రానికి ధ్యాన శ్లోకమే ఇక్కడ చెప్పుకోవచ్చు. మండలాంతరగతం హిరణ్మయం రాజమాన వపుషం శుచిస్మితం చండధీదితిమఖండితజ్యుతిం చింతయేన్ ముని సహస్ర సేవితం. ఇదే మాట పద్మపురాణం శివగీతలో చెప్తాడు. ఎవడైతే సూర్యమండలంలో నన్ను ధ్యానిస్తాడో వాడు చివరికి నాలోనే ఐక్యమవుతాడు అన్నాడు. ఇది కూడా సౌకర్యం, ఎంత బాగుంది. రోగాలు పోగొడతాడు ఈ శ్లోకంలో చెప్తున్నారు. కానీ రోగాలు పోగొట్టాలంటే సూర్యమండలంలో Shivuడిని ఆరాధించండి. దాని ఒక మంత్రం చెప్తున్నాను అన్నాడు. ధ్యాన శ్లోకం, రుద్రానికి ధ్యాన శ్లోకమే ఇక్కడ చెప్పుకోవచ్చు. మండలాంతరగతం హిరణ్మయం రాజమాన వపుషం శుచిస్మితం చండధీదితిమఖండితజ్యుతిం చింతయేన్ ముని సహస్ర సేవితం అని ఆ రుద్రమంత్రాలు ధ్యాన శ్లోకాల్లో ఒకటిది. మండలాంతరగతం, మండలం లోపలున్నారు. హిరణ్మయం, బంగారు స్వరూపుతున్నాడు. భ్రాజమాన వపుషం, మెరిసిపోతున్న శరీరంతున్నాడు. శుచిస్మితం, కపటం లేని నవ్వుట, దయ. శుచిస్మితం చండదీధితం, మహాకాంతున్నది. అఖండిత ద్యుతిం, ఆ కాంతి అఖండ కాంతి. అలాంటి వాణ్ణి వేల కొలది మునులు సేవిస్తున్నారు. ఇలా ధ్యానించమన్నారు. ధ్యాన.